శివాలయంలో శివ ప్రదక్షిణ ఎలా చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చెయ్యకూడదు. ఎందుకంటే అన్ని గుడిల్లో మాదిర ఈ శివాలయాల్లో మాత్రం అసలు గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చెయ్యకూడదు. ఎందుకంటే దానికంటూ ఒక ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. శివ ప్రదక్షిణ ఎలా చేయాలో పురాణాల్లో చెప్పబడుతున్నాయి. ఆ విధంగా మాత్రమే శివ ప్రదక్షిణ మాత్రం చేయాలి. శివ ప్రదక్షిణ చేసేవారు దానికంటూ ఒక ప్రాముఖ్యత ఉంది, దానికంటూ ఒక నియమం ఉంది. అదేమిటో ఈరోజు తెలుసుకుందామా? శివ ప్రదక్షిణ చేసేవారు ఆలయం గర్భాలయం వెనుక ఉన్న సోమసూత్రం వరకు వెళ్ళి అచ్చట నుంచి మళ్ళీ వెనుదిరిగి మళ్ళీ సోమసూత్రం వరకు చేరుకోవాలి. ఇలా చేసినట్లయితే ఒక ప్రదక్షిణ పూర్తి అవుతుంది. ముందుగా గజస్తంభాన్ని అయితే పూజించుకొని దర్శించుకోవాలి. ఆ తరువాతనే ప్రదక్షిణను మొదలు పెట్టాలి. చూపించిన విధముగా అయితే ప్రదక్షిణ చేయాలి. ఈ సోమసూత్రము చుట్టూరా ప్రథమ గణాలనేవి ఉంటాయి. ఇక్కడ చండీశ్వరుడ చండీశ్వర స్వామి అనేవారు జ్ఞానం చేస్తూ ఉంటారను ఉంటారు. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మూడు ప్రదక్షిణాల కంటే తక్కువ చేయకూడదు. ఎప్పుడైనా ఎక్కడైనా సరే మూడు ప్రదక్షిణాలైనా మన శక్తి కొద్దు చేయాలి. ఒక్క ప్రదక్షిణ పదివేలతో సమానం. అందువలన మూడు ప్రదక్షిణాలైనా తప్పనిసరిగా చేయాలి.
ఈ యొక్క ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ లేదా సోమసూత్ర ప్రదక్షిణ అని కూడా అంటారు. ఈ సోమసూత్రం చుట్టూ ఉండే గాలిగోపురం, క్షేత్రపాలకులు, ధ్వజస్తంభం, చండీశ్వరి స్థానం, శివలింగం, శేఖర దర్శనం అనే గణాలు ప్రథమ గణాలు ఉంటాయి. ఇవి ఎంతో శక్తివంతమైనవి. అందుకే అన్ని గుడుల్లో చేసిన విధముగా శివాలయంలో మాత్రం గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయకూడదు.
శివాలయంలోనికి వెళ్ళినప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రం అయితే చదువుకోవాలి. ఇలా చేసిన తర్వాత ముందుగా అమ్మవారిని అయితే దర్శి దర్శించుకుని తర్వాత అయ్యవారిని దర్శించుకోవాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ మంత్రాన్ని అయితే మనం చదువుకోవాలి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రాణశాంతి ప్రదక్షిణా పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మ పాప సంభవం త్రహిమాం కృపాయాదేవ శరణాగత వత్సల ధన్యతా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మత్కారుణ్యం భవేన శరణం మహేశ్వర జనార్దన అంటూ ఈ మంత్రాన్ని అయితే జపించుకోవాలి. శివాలయంలో నుంచి ఎటువంటి ప్రసాదాలైనా తీసుకొని రావాలంటే అక్కడ చండీశ్వరుని దగ్గరికి వెళ్ళి చిటికెలు వేసి ఆయనకి వినిపించి ఆ చిటికెల సౌండు మేము ఫలానా వస్తువు తీసుకెళ్తున్నాము స్వామి అని చెప్పి తర్వాత తీసుకు మేము తీసుకెళ్తున్నామని చెప్పి తీసుకొని రావాలి. ఓం నమ శివాయ.